దత్తాత్రేయ గారు, కాంగ్రెస్
విభేదాలు లేవు. మా లక్ష్యం ఒకటే.
రోజా గారు, నేనేమంటా ఉన్నానంటే
ప్రభుత్వము ప్రజా ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తూ ఉన్నటువంటి క్రమంలో ప్రతిపక్షాలకి కాంగ్రెస్ పార్టీ పైన అంటే తెలంగాణ ప్రభుత్వం పైన విమర్శించడానికి ఏ ఛాన్స్ లేకపోవడం వల్ల ఈ రకమైనటువంటి ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్, మంత్రుల మధ్య విభేదాలు ఇలా అలా అని చెప్పేసి మీరే ప్రచారం చేస్తున్నారు అనేది కాంగ్రెస్ నేతల విమర్శలు.
చాలా గుడ్ ఈవినింగ్ అండి. ఇది కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారానికి సంబంధించిన అంశమైనప్పటికీ కూడా ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు మంత్రులు అనేటువంటి వాళ్ళు బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి విషయం. ఎందుకంటే మీరు రాష్ట్ర రిప్రజెంటేటివ్స్ గా ఒక బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్నవారు. మీ ఇంటి పంచాయతీని బయట వేసుకుంటున్నటువంటి తీరు చూస్తా ఉంటే మీ పార్టీలో ఏ విధమైనటువంటి వ్యవహారం జరుగుతుంది అనేటువంటిది మిగతా పార్టీలు ప్రతిపక్షంగా ఖచ్చితంగా ప్రశ్నిస్తాయి. దాంతో పాటు ప్రజలు కూడా మీ పార్టీ పైన మీ వ్యవహారాల పైన ఏహభావం కలుగుతుంది. జనరల్ గా నేను ఒక 4 సంఘటనలు మీ దృష్టికి తీసుకొస్తున్నా రోజా గారు. పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరి లక్ష్మణ్ గారి ఎపిసోడ్, దున్నపోతు ఎపిసోడ్ ఎంతవరకు జారితీసిందో మనం చూసాం.
అవును,
ఆ దున్నపోతు ఎపిసోడ్ అనేటువంటిది రాష్ట్ర రాజకీయాలు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు మందకృష్ణ మాదిగ కావచ్చు, మాదిగ సంఘాలకు చెందినటువంటి విద్యార్థి నాయకులు కావచ్చు, అందరూ కూడా అల్టిమేటం జారీ చేసే పరిస్థితికి తీసుకొచ్చుకున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీ చెప్తే పొన్నం ప్రభాకర్ గారు అడ్లూరి లక్ష్మణ్ గారిని దున్నపోతు అనేటువంటి భాషతో సంబోధించారా? దానికి మాకేమైనా సంబంధం ఉందా? కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతుంటే ఎంత చిల్లరగా అనిపిస్తా ఉందంటే మీరే అర్థం చేసుకోండి. మొన్న హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎన్నికల విషయంలో పొన్నం ప్రభాకర్ వర్సెస్ అంజన్ కుమార్ యాదవ్, నేను సీనియర్ అంటే నేను అనేటువంటి అంశం, నువ్వెవరయ్యా నాకు చెప్పడానికి నాకు అర్థం కాదు, నేను కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తిని, నువ్వు ఏదో మంత్రి పదవి వచ్చిందని చెప్పేసి నీ ఆజమాయిషి ఏంది? హైదరాబాద్ లో కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇద్దరిద్దరికి టికెట్ ఎట్లా ఇస్తారనే అంశంలో మరి నేను చెప్పమంటావా, చిట్టా చదవమంటావా? ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్యకు ఏ చట్టం వర్తిస్తుంది? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్లస్ సారీ కోమటిరెడ్డి వెంకరెడ్డికి ప్లస్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఏ చట్టం వర్తిస్తా ఉంది?
రాజగోపాల్ రెడ్డి.
ప్లస్ డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, భట్టి రవి గారికి ఏ చట్టం వర్తిస్తా ఉంది? అట్లాగే వివేక్ వెంకటస్వామి విషయంలో కుటుంబంలో ముగ్గురు, ఒక మంత్రి, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, వాళ్ళకి ఏ చట్టం వర్తిస్తా ఉంది? సో ఇట్లా వాళ్ళు ప్రస్తావించుకున్న తీరులో నేను నా కొడుకుకు రాజ్యసభ ఇచ్చినా కూడా నేను లోకల్, అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి అవకాశాలు కల్పించింది అనేటువంటి అంశాన్ని మాట్లాడారు. దానికి కూడా బీఆర్ఎస్ పార్టీ బాధ్యత అంటే నవ్వుకోరా అండి, నాకు అర్థం కాదు. కొండా సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖకు మంత్రిగా కొండా సురేఖ ఉన్నారా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారా అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాల్సిన అవసరం ఉంది. 71 కోట్ల టెండర్ల విషయంలో దేవాదాయ శాఖకు సంబంధించి పొంగులేటి గారు సొంతంగా తక్షణం అక్కడ ఉన్నటువంటి అధికారులను బెదిరించి ఆమె ప్రమేయం లేకుండా ఆయనకు తొలగించారని చెప్పి చెప్తాను.
బయట బహిరంగంగా వచ్చి ఎక్కడా వాళ్ళు చెప్పలేదు కదా మా మధ్య విభేదాలు ఉన్నాయని, ఆవిడ
స్థానికంగా ఉన్నటువంటి ఇద్దరు మహిళలు మేడం, ఇప్పుడు
రోజా గారు,
కంప్లైంట్ చేయలేదు అని అంటున్నారు కదా.
నేనేమంటా ఉన్నా, ఇప్పుడు నాయిని రాజేందర్ రెడ్డి గారు, వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు డైరెక్ట్ గా ప్రత్యక్షంగా ప్రెస్ మీట్లు పెట్టి, మీలాగా మేము పార్టీలు మారే అవకాశాల కోసం పోలేదు మిస్టర్ కొండా సురేఖ గారు, మేము పార్టీ కోసం కమిట్మెంట్ గా ఉన్నాం, ఓడిపోయినా గెలిచినా పార్టీ కోసం మేము పనిచేస్తా ఉన్నాం, మీరు మాత్రం గెలుస్తున్నటువంటి అవకాశాలను చూసుకొని పార్టీలు జంప్ అయ్యి వాళ్ళ మంత్రి పదవుల్లో పొందిన విషయం బహిర్గతంగా ప్రెస్ మీట్ లో పెట్టారు. నేను వినిపించాలా మీకు? ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, ఇవి కాదండి, ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ కాదు, ఇంటర్నల్ డిసిప్లిన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయికి ఉంటుందో మనకు అర్థమైతా ఉంది.
యా.
ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, దీపాదాస్ మున్షి గారు కానీ ఏ స్థాయిలో వాళ్ళ మధ్య ఆ సమన్వయాన్ని కలపడం కోసమో ఏర్పాటు చేయడం కోసం చర్యలు తీసుకుంటా ఉన్నారు. మేమేమంటా ఉన్నామంటే కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల మంత్రుల పైన ఆధిపత్య కులాలకు చెందినటువంటి మంత్రుల ఆజమాయిషి ఏంది అనేటువంటిది ఒక ప్రశ్న. రెండోది, మీరు ఎక్కడికైనా బుండయ్య, మీరు కలిసి ఉన్నారా, విడిపోయినరా, కొట్టుకున్నారా, తన్నుకున్నారా, గుద్దుకున్నారా, అది మీ అంతర్గతం. కానీ సభ్య సమాజంలో తెలంగాణ సమాజం ముందు మీరు ఒక మినిస్టర్స్ అన్న విషయాన్ని గుర్తుంచుకొని వ్యవహరించాలనేటువంటిది మా విజ్ఞప్తి బీఆర్ఎస్ పార్టీగా. మీరు మాట్లాడుతున్న వ్యవహారం వల్ల తెలంగాణ ప్రతిష్ట దిగజారకూడదు అనేది మా ఆవేదన. ఎందుకంటా ఉన్నాం, పొన్నం ప్రభాకర్ గారికి మంత్రి అయిన తర్వాత కండ్లు నెత్తికొచ్చినాయి స్థానికంగా. ఇప్పుడు అది జాతి వివక్షకు దారితీసింది. దున్నపోతు ఎపిసోడ్ ఎంత భయంకరమైన పరిస్థితులకు దారితీసిందండి.
అది టోటల్గా మాదిగా వర్సెస్ ఓబీసీ అన్న రేంజ్లో వెళ్ళింది.
జిల్లా స్థాయిలో ఉన్నటువంటి దళిత బహుజన వర్గాలు వర్సెస్ బీసీ. ఇవాళ ఇంకో విషయం ఏమైందంటే రోజా గారు, ఇక్కడ బీసీ ఉద్యమాన్ని అణచివేయడం కోసం జరిగిన కుట్రనా ఏందా అనేటువంటిది ఒక ఆలోచన ఏర్పడ్డది మాకు. ఇంత పెద్ద ఎత్తున బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం తెరపైకి వస్తుంటే అత్యంత పెద్ద సామాజిక వర్గమైనటువంటి మా దళిత సోదరులని బీసీల పైకి, లేకపోతే బీసీ సోదరులను దళిత పైకి, ఇది ఒక అనుకోకుండా జరిగిందా, వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఎప్పటి నుంచో నాటుకొని పోయినటువంటి ఒక ఒపీనియన్ తోటి బయటకు ఎల్లగక్కిండా, ఆయన సామాజిక వర్గం కాకుండా వేరే సామాజిక వర్గానికి అదే దళిత వర్గంలో ఉన్న వివేక్ వెంకట స్వామితో అనడం, వాళ్ళిద్దరికీ ముందే మాలా మాదిగ వర్గాల మధ్య వర్గ పోరుంది, ఆధిపత్య పోరుంది, వర్గీకరణ ఇష్యూ ఉంది.
యా,
సో ఇవన్నీ ఇష్యూస్ మధ్య ఈ సంఘటనలు చూస్తా ఉంటే దీనికేదో ప్రతిపక్షాలుగా బీఆర్ఎస్ బీజేపీ మాకేం అవసరం ఉందండి?
అవును,
ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు డిసైడ్ చేస్తారు. జూబ్లీ హిల్స్ ఎన్నికైనా, అది రేపొద్దున తెలంగాణ రాష్ట్రం మొత్తం జరిగే ఏ ఎన్నికైనా కూడా మీ వ్యవహార శైలి, మీ నిర్ణయాలు, మీ యొక్క హుందాతనం ఉందా లేదా అనేటువంటిది ప్రజలు నిర్ణయిస్తారు రోజా గారు.
రైట్ రైట్ అండి, ఓకే, ఎస్.
దీనికి మాకే సంబంధం లేదు.